హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర గురుకులంలో 10వ తరగతి చదువుతున్న శ్రీవర్షిత ఉరివేసుకుని చనిపోవడం జరిగిందని, ఇది ప్రభుత్వ నిర్లక్ష్యంతో పాటు ముమ్మాటికి ఇది ప్రభుత్వ హత్యేనని Satavahana university student leader JAC chairman Chandamala Chaitanya ఆరోపించారు. ఆయన పట్నంలోని ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ శ్రీవర్షిత ఆత్మహత్యకు పాఠశాల ప్రిన్సిపల్ మరియు సిబ్బంది తక్షణమే బాధ్యత వహించాలని, ప్రిన్సిపల్ను సస్పెండ్ చేయాలని, సిబ్బంది కూడా మెమో జారీ చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై వెంటనే ప్రభుత్వం స్పందించి ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా ప్రకటించి ఇంట్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని విద్యార్థి సంఘాల పక్షాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు. ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు గడుస్తున్నా కనీసం విద్యాశాఖ పట్ల ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుందన్నారు. ఇంతవరకు విద్యాశాఖకు మంత్రి లేకపోవడం సిగ్గుచేటని, తక్షణమే విద్యాశాఖ మంత్రిని కేటాయించి గురుకులాల్లో మౌలిక సదుపాయాలు వెంటనే పునర్నిర్మాణం చేయాలని అన్నారు. విద్యాశాఖ పట్ల ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీలలో ఉన్నటువంటి పేద కుటుంబంలో పుట్టినటువంటి పిల్లలకు నాణ్యమైన విద్యను అందించకూడదని ప్రభుత్వం భావిస్తుందన్నారు. చదువుకుంటే ప్రశ్నించే తత్వం ఏర్పడుతుందని, అతి చిన్న వయసులోనే చాలా మంది విద్యార్థులను బలికొంటున్నారని, ఇలాంటి ఈ కార్యక్రమంలో శాతవాహన యూనివర్సిటీ జేఏసీ నాయకులు అరుణ్ కుమార్, కొండపాక రాకేష్, బండా అశోక్, సురేష్, విక్రమ్, వినయ్, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల హనంకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర గ్రామంలో గురుకుల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని శ్రీవర్షిత ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. ఆ అమ్మాయి, ఆ విద్యార్థిని గ్రామం వచ్చేసి హుజరాబాద్ నియోజకవర్గం రాంపూర్ గ్రామానికి చెందినటువంటి నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి బిడ్డ. వాస్తవానికి ఆ అమ్మాయిది ఆత్మహత్య కాదు, ముమ్మాటికి ఇది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రభుత్వ హత్య అని చెప్పేసి అని నేను చెప్తా ఉన్నాను. గురుకులాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలలో ఉన్నటువంటి పేద కుటుంబాలకు చెందినటువంటి విద్యార్థులు ఒక ఉన్నతమైన విద్యను అభ్యసించి వాళ్ళు ఐఏఎస్, ఐపీఎస్ ఆ క్యాడర్కి వెళ్ళిపోవాలని చెప్పేసి అని కలలు కంటున్నటువంటి యొక్క విద్యార్థులు చిన్న వయసులోనే చనిపోతున్నారు, చిన్న వయసులోనే చనిపోతున్నారు. దానికి కారణం వాస్తవానికి మేము ఇవాళ మా శాతవాహన యూనివర్సిటీ జేఏసీ నాయకులు అంతా కూడా వంగర గ్రామానికి వెళ్ళి ఆ గురుకులాన్ని పరిశీలించితే ఆ గురుకులంలో ఆ డార్మెంటరీ చూస్తే అతి దారుణంగా ఉన్నది. ఒక బెడ్ పైన ఒక బెడ్డు అలా పెట్టేసి అక్కడ ఒకటే డార్మెంట్లో ఒక 100, 150, 200 మందిని అందులోనే పడుకోబెడుతున్నారు. పడుకున్నటువంటి విద్యార్థులు కనుక లేస్తే ఆ పైన ఫ్యాన్కు తాకి చనిపోయేటువంటి ప్రమాదం ఉంది. మరి ఎందుకు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కొంచెం కూడా సోయి లేదు, ఇంతవరకు విద్యాశాఖ మంత్రిని కేటాయించుకోలేదు. కనీసం మరి ఒక విద్యాశాఖ పట్ల బడ్జెట్ కేటాయించి తక్షణమే ఆ గురుకులాలను డెవలప్ చేయండి. ఆ డార్మెంట్లు అంటే అధునాతనటువంటి సౌకర్యాలు కల్పించి ఆ విద్యార్థులను కాపాడుకోండి. ఇప్పుడు ఈ అమ్మాయి శ్రీవర్షిత, ఆమె ఐఏఎస్ ఐపీఎస్ కావాల్సినటువంటి అమ్మాయి ఇవాళ చూసేసరికి విగత జీవిగా పడిపోయి ఉంది ఆ పేరెంట్స్ పోయేసరికి. అంటే దీనికి పూర్తి బాధ్యత ఆ కళాశాల ప్రిన్సిపల్ను సస్పెండ్ చేయండి, సిబ్బంది కూడా మెమో జారీ చేయండి. అలాగే ఎవరైతే శ్రీవర్షిత కుటుంబ సభ్యులు ఉన్నారో ఆ కుటుంబంలో ఒకరికి ఖచ్చితంగా ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని కల్పించి ఆ కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇలాంటి సంఘటనలు ఎక్కడ కూడా పునరావృతం కాకూడదు. ఈ శ్రీవర్షిత చావే చివరి చావు కావాలి. ఇలాంటి కనుక పునరావృతం అయితే విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఖచ్చితంగా మీ యొక్క ప్రభుత్వాన్ని కూలదోయడం ఖాయం. చాలా బాధేసింది చూస్తూ ఉంటే. ఆ పేరెంట్స్ కడుపు కోత ఎంత అధ్వానంగా ఉందంటే అసలు చాలా.